మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి తన ఉదారతను చాటుకున్నారు. నిర్మల్ జిల్లా తానూర్ మండలం బెల్తరోడాకు చెందిన ఓ అనాథ బాలికకు అండగా నిలిచారు. చిన్నారి దుర్గకు ఒక లక్ష రూపాయలను మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా అందించారు. చిన్నారి చదువుతో పాటు పెళ్లి బాధ్యత తనదేనని మంత్రి హామీ ఇచ్చారు. ప్రతి నెల పాప ఖర్చుతో పాటు ఇల్లు కట్టిస్తా, త్వరలోనే చిన్నారి దుర్గాను కలుస్తా అని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. రెండు వేల పదకొండు డిసెంబర్లో మెదక్ జిల్లా కొల్లూరు వద్ద జరిగిన ప్రమాదంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు ప్రతీక్ మరణించాడు. కొడుకు జ్ఞాపకార్థం వెంకటరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నెలకొల్పారు.
నమస్తే పాప, బాధ బాధపడకమ్మా, నా బాధ అనిపిస్తుంది.
సరే.
స్కూల్ పోతున్నావా?
Yes sir.
ఏ స్కూలు?
జెడ్పిఎస్ఎస్.
ఏ- ఏమైంది మీ అమ్మకి? ఏమైంది? ఏమైనా ఎట్లా చనిపోయింది?
సార్, తాగి చనిపోయింది.
సరే, ఇప్పుడు నేను బాధపడకు. మీ నా- మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులు వేసుకో. నేను మంచిగా చదువు చదివిస్తా.
సరే.
మంచిగా చదువుకో.
సరే సార్.
అక్కడ అక్కడ ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓ చెప్పు. ఎంఆర్ఓ నాకు చెప్తాను నీకు ఏమైనా కావాలంటే. తర్వాత మళ్ళీ ఇల్లు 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 కూడా కట్టిస్తా నీకు మళ్ళా.
సరే sir.
ఇల్లు ఇల్లు కట్టిస్తా, ఇల్లు కట్టిస్తా, నువ్వు ధైర్యంగా ఉండు.
Thank you, thank you.
మీ మామ, మీ
Thank you, thank you, thank you.
Thank you
మేనమామలు ఇట్లా ఎవరైనా ఉన్నారా?
సరే. ఎవరు లేరు.
ఒక పెద్దమ్మ.
పెద్ద
పెద్దమ్మ.
మేనమామలు ఎవరు ఉన్నారా చుట్టాలు?
పెద్దమ్మ ఉంది సార్.
ఇట్లా రాము.